వర్మ అరెస్టుకు రంగం సిద్ధం. rgv den వద్ద ఒంగోలు పోలీసులు. ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అరెస్టుకి ప్రకాశం జిల్లా పోలీసులు హైదరాబాద్ చేరుకున్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లపై వివాదాస్పద సోషల్ మీడియా పోస్టులపై ఒంగోలులో కేసు నమోదైంది. ఇప్పటికే వర్మకు పలుసార్లు అవకాశాలు ఇచ్చినా విచారణకు హాజరు కాకపోవడంతో అరెస్టుకి సిద్ధమయ్యారు. అరెస్టును అడ్డుకోవాలని కోర్టుకు వెళ్లిన వర్మను నిరాశ మిగిలింది. కోర్టు అరెస్టును అడ్డుకోలేమని తేల్చి చెప్పింది. దాంతో వర్మ అరెస్టు కావడం కన్ఫర్మ్ అయింది. హైదరాబాద్లోని వర్మ ఇంటి ఆఫీస్ కి ఒంగోలు పోలీసులు చేరుకున్నారు. అక్కడ వర్మ లేకపోవడంతో పోలీసులు ఇప్పుడు ఏం చేస్తారా అని అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు వ్యూహం అనే సినిమాకు రూపొందించిన వైకాపాకు బహిరంగ మద్దతు పలికాడు దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. ప్రమోషన్లో భాగంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు లోకేష్, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్లపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ సోషల్ మీడియా పోస్టులు పెట్టాడు. ఆ విమర్శలు హద్దులు దాటి వ్యక్తిగతంగా కించపరిచే విధంగా అత్యంత దారుణంగా మార్ఫింగ్ ఫోటోలను షేర్ చేశాడు. ఈ విషయంపై ఒంగోలులో కేసు నమోదైంది. కేసు బుక్ చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. విచారణలో భాగంగా వర్మకు పలుసార్లు నోటీసులు ఇవ్వడం జరిగింది. విచారణ తప్పించుకునేందుకు వర్మ ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. తనపై నమోదు చేసిన కేసులను కొట్టివేయాలని వర్మ కోర్టును కోరడం జరిగింది. అయితే ఆ కేసును కొట్టివేయాలని ఆదేశాలు ఇవ్వలేమని కోర్టు తేల్చి చెప్పింది. దాంతో అరెస్టును అడ్డుకోవాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ అరెస్టును సైతం అడ్డుకోమని కోర్టు పేర్కొంది. ఇటీవల విచారణకు ఐదు రోజుల సమయం కావాలని వర్మ పోలీసులను కోరడం జరిగింది. అందుకు అంగీకరించిన ఒంగోలు పోలీసులు ఆ తర్వాత కూడా వర్మ విచారణకు హాజరు కాకపోవడంతో నేడు అరెస్ట్ చేసేందుకు రెడీ అయ్యారు. ఒంగోలు నుంచి పోలీసుల బృందం ఇప్పటికే హైదరాబాద్ చేరుకుని వర్మను అరెస్ట్ చేసేందుకు ఆయన ఆఫీస్ అయిన rgv den కి చేరుకోవడం జరిగింది. అక్కడ వర్మ లేకపోవడంతో పోలీసులు గాలిస్తున్నారని తెలుస్తోంది. వర్మను అరెస్ట్ చేసి ఒంగోలుకు తీసుకువెళ్లడం కోసం పోలీసులు తెలంగాణ పోలీసులు సహాయం కోరినట్లు తెలుస్తోంది. మొత్తానికి వర్మ అరెస్ట్ కి సంబంధించిన ఏ క్షణంలో అయినా వార్తలు రావచ్చు. ఇప్పటికే వర్మకి చాలాసార్లు అవకాశాలు ఇచ్చిన విచారణకు హాజరు కాని కారణంగా అరెస్ట్ చేసి విచారించాల్సి వస్తుందని పోలీసులు పేర్కొన్నారు. వర్మ మాత్రం పోలీసులకు చిక్కకుండా రహస్య ప్రదేశంలో ఉన్నారు. ఇప్పటికే వర్మ తరపున లాయర్లు ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు. ఆ బెయిల్ రావడానికి సమయం పట్టే అవకాశాలున్నాయి. అప్పటి వరకు వర్మ రహస్య ప్రదేశంలో ఉండే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. కానీ పోలీసులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వర్మను అరెస్ట్ చేయాలని పట్టుదలతో ఉన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లపై వర్మ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున షేర్ చేస్తూ వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే వైకాపా ప్రభుత్వం ఉన్న సమయంలో సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు చేసి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే వర్మను అరెస్ట్ చేయబోతున్నారు.